గణనాయకాయ.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నర్సరావుపేట కలెక్టరేట్లో ఏదైతే కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి కొన్ని స్కీమ్స్ ఉన్నాయో, లోన్స్ పరంగా PMEGP అయితే కానీ, NLM అయితే కానీ, ఇలా ఒక 7 స్కీమ్స్ దాకా ఉన్నాయి. వాటికి సంబంధించి గడిచిన సంవత్సరంలో చాలా అప్లికేషన్స్ పెట్టడం జరిగింది. ఆ అప్లికేషన్స్ పెట్టి చాలామంది బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. బ్యాంకుల చుట్టూ తిరుగుతూ టైం అంతా కూడా కొద్దిగా వృధా అవుతూ ఉంది అని చాలామంది అడగడం జరిగింది. దాన్ని అధిగమించడం కోసం అని చెప్పి ఈరోజు నరసరావుపేట కార్యాలయంలో, కలెక్టర్ కార్యాలయంలో మొత్తం బ్యాంకర్స్ అందరినీ కూడా ఒక దగ్గరికి పిలిచి ఎవరైతే అప్లికేషన్స్ పెట్టారో దానికి అప్లికేషన్ పెట్టిన వారు వీరని కాదు వారని కాదు, అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్కరిని కూడా పిలవడం జరిగింది. ఓ పార్టీ వారనో ఇంకోటనో ఇంకోటనో కాకుండా అందరినీ పిలవడం జరిగింది. పిలిచి ఎవరికైతే అర్హత ఉందో వారందరికీ కూడా ఇప్పించే కార్యక్రమం ఈరోజు నరసరావుపేట కలెక్టరేట్ కార్యాలయంలో మొదలుపెట్టడం జరిగింది. ఇది మొదటి ప్రోగ్రాము. ప్రతి నెల కూడా 2 రోజుల పాటు, 2 సోమవారాల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఒకటి నరసరావుపేట హెడ్ క్వార్టర్స్లో జరిగితే మరొకటి రెండోది నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో జరిగే విధంగా బ్యాంకర్స్తో మాట్లాడుతుంది. వారు కూడా సుముఖంగా ముందుకు రావడం జరిగింది. వారు కూడా మేము కూడా చేస్తామండి, ఇది మా బాధ్యత అని చెప్పి వారు కూడా ముందుకు వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది మొదటిది. రెండవది, అందరూ కూడా గడిచిన 48 గంటల నుంచి కూడా ఎంతోమంది తల్లులు రాష్ట్రం మొత్తం మీద కూడా ఆనందం వ్యక్తపరుస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో మాటను నిలబెట్టుకుంటూ ఎంతమంది పిల్లలైతే ఉన్నారో అంతమంది పిల్లలకి కూడా 13,000 రూపాయలు వారి అకౌంట్లో ఇవ్వటం జరిగింది. ఈ అమౌంట్ అంతా కూడా ఎక్కడా కూడా మధ్యలో మిడిల్ మ్యాన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి లేకుండా డైరెక్ట్ అకౌంట్లో పట్టడం జరిగింది. అయితే మొన్నటిదాకా రాష్ట్రంలో ఒక క్యాంపెయిన్ నడపడం జరిగింది. ఒక 4-5 రోజుల క్రితం దాకా ఓ సూపర్ 6 అని ప్రకటించారు, ఏమైంది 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 అని చెప్పి. సరే, అది దాని గురించి మొన్నటిదాకా మాట్లాడి ఒకసారి తల్లికి వందనం కింద ఈ డబ్బులు ప్రతి అకౌంట్లో కూడా డబ్బులు వేయటం స్టార్ట్ చేయగానే స్టార్ట్ చేయగానే మరొకటి ఎత్తుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు మాట్లాడే, మా ప్రతిపక్షం మాట్లాడేది ఏంటంటే, ఓ దీంట్లో 2000 రూపాయలు ఏమైంది, లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్ళిందా, లేకపోతే ఇదే అదా అని చెప్పి అనవసరమైన మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. మొన్న ఇదివరకు కూడా ఏదైతే తల్లుల అకౌంట్లో వేశారో డబ్బులు, దాంట్లో స్కూల్ మెయింటెనెన్స్ కోసం అని చెప్పి కొంత తీసుకోవడం జరిగింది. దీంట్లో కూడా స్కూల్ మెయింటెనెన్స్ కోసం అని కొంత తీసుకోవడం జరుగుతూ ఉంది. దాన్ని మళ్ళీ కూడా పిల్లల మీద ఖర్చు పెట్టే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటా ఉంది, అంతేగాని వేరే వేరేది కాదు. అయినా కూడా లోకేష్ గారు ముందుకు వచ్చి చెప్పారు, అయ్యా నువ్వు నా అకౌంట్లోకి వెళ్ళింది అంటున్నారు, చూపించండి, ఛాలెంజ్ చేస్తూ ఉన్నామని. ఆ ఛాలెంజ్ చేస్తే కనీసం దాని గురించి మాట్లాడింది లేదు. కానీ ఒకటి రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గమనించవలసింది ఏమిటంటే, ఒకటి మాట్లాడుతూ ఉంటే, ఒక పని చేస్తూ ఉంటే దాని నుంచి దృష్టి మరల్చడానికి ఏదో ఒకటి తీసుకొచ్చి అభాండం వేసే కార్యక్రమం ప్రతిపక్షం చేస్తూ ఉంది. అది మానుకోవాలి అని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న తల్లులందరూ కూడా ఆనందంగా ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కొక్కటి సూపర్ 6 కార్యక్రమాలు ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఓ 15 రోజుల్లో అన్నదాత సుఖీభవ కూడా చేస్తూ ఉన్నాం. ఏదైతే 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఉందో అది కూడా 3 విడతల్లో పిఎం కిసాన్తో పాటుగా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఎటువంటి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సూపర్ 6 ఏదైతే ప్రకటించామో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుందాం. అయితే ఒకటే గుర్తుంచుకోండి, ప్రతిపక్షం వైపు నుంచి ఏదో ఒక విధంగా అబండాలు వేయడానికి, ఏదో ఒక విధంగా ఆ టాపిక్ని, మంచి కార్యక్రమం జరిగింది, అందరూ ఆనందంగా ఉన్నారు, దాన్ని ఆనందాన్ని చేస్తూ ఉన్నాం. ఏదైతే 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఉందో అది కూడా 3 విడతల్లో పిఎం కిసాన్తో పాటుగా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఎటువంటి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సూపర్ 6 ఏదైతే ప్రకటించామో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుందాం. అయితే ఒకటే గుర్తుంచుకోండి, ప్రతిపక్షం వైపు నుంచి ఏదో ఒక విధంగా అబండాలు వేయడానికి, ఏదో ఒక విధంగా ఆ టాపిక్ని, మంచి కార్యక్రమం జరిగింది, అందరూ ఆనందంగా ఉన్నారు, దాన్ని ఆనందాన్ని ఎవరు కూడా ఆస్వాదించకూడదు, దాన్ని పక్కకి తోలాలి, ఇంకోటి ఏదో తీసుకొచ్చి అభాండం వేయాలి, దానిపైన న్యూస్ నడపాలి, దానిపైన హెడ్లైన్స్ రాయాలి, దానిపైన చర్చలు పెట్టాలి అనే ఆలోచనతోనే ప్రతిపక్షం నడుస్తూ ఉంది. దాన్ని ఇప్పటికన్నా మానుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇది ప్రజలందరికీ అర్థమవుతూ ఉంది. పెద్దగా దీని గురించి మొన్నటికి మొన్న చూశారు మీరు, పొగాకు దాని గురించి వెళ్ళి ఏ విధంగా పోలీసుల పైన దాడి చేస్తూ ఉన్నారు అనేది చూస్తూ ఉన్నారు. మేము ప్రభుత్వం వైపు నుంచి చిత్తశుద్ధిగా చెప్పాం, మార్కెట్తో మేము ఏదైతే ఉందో పొగాకు ఉందో అది కొంటామని చెప్పడం జరిగింది. దాన్ని కొంటా ఉన్నాం. నిన్నటికి నిన్న కేంద్ర మంత్రి కూడా వచ్చారు. అదేదో ఒక రోజులో వచ్చాక ఆయన రాలేరు కదా, దాన్ని ముందు అడిగితే దానికి ప్రయత్నం చేస్తేనే ఆయన వచ్చారు. వచ్చి ఇదిగో దాన్ని సమీక్ష చేశారు. కొనే కార్యక్రమం కూడా వాళ్ళ వైపు నుంచి కూడా ఏం చేయొచ్చు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి చెప్పాం మార్కెట్ నుంచి కొంటామని, కానీ ఏదో ఒక విధంగా అలజడి సృష్టించాలి, ఏదో ఒక విధంగా గొడవలు చేయాలి అని చెప్పి ఏదైతే మొన్న ప్రకాశం జిల్లాలో జరిగిందో, ప్రతి దగ్గర ఎక్కడ ఎక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ క్రియేట్ చేయటం, మంచి వాతావరణం ఉన్నదాన్ని, అందరూ కూడా ఆనందంతో ఉన్నదాన్ని, ప్రశాంత వాతావరణం ఉన్నదాన్ని ఏదో ఒక విధంగా కలుషితం చేయటం, ఏదో ఒక విధంగా దాన్ని చెడగొట్టడం, అదే కార్యక్రమంగా ప్రతిపక్షం పనిచేస్తూ ఉంది. ఇప్పటికైనా మానుకోవాలి. తల్లికి వందనం అనే కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా, ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా వేయటం జరిగింది. అందరి అకౌంట్లో కూడా డబ్బులు పడి అందరం కూడా ఆనందంగా ఉన్నారు. ఒకటే తల్లులందరినీ కూడా కోరేది, ఏదైతే ఈ డబ్బులు 13,000 రూపాయలు వేశారో వాటిని దయచేసి మీ పిల్లలపైన, వారి చదువులపైన, వారికి ట్రాన్స్పోర్ట్ ఖర్చులపైన, వారి పుస్తకాలపైన, వాటిపైన ఖర్చు పెట్టేదానికి ప్రయత్నించండి. వేరే వేరే వాటి మీద కాకుండా దయచేసి వాటి మీద ఖర్చు పెట్టాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, మరొక్కసారి ప్రతిపక్షం ఏదైతే దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉందో, ఏదైతే డీవియేషన్ పాలిటిక్స్ చేస్తూ ఉందో దాన్ని ఎప్పటికైనా మానుకోవాలి. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇక మీదట దాన్ని అదే విధంగా అదే పందాలో పోతా ఉంటే మాత్రం అధికార పక్షంలో ఉన్నవారు ఎట్టి పరిస్థితులు కూడా చేతులు కట్టుకొని ఉండరని చెప్పి తెలియజేసుకుంటాం.